కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డికి లేదని మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మంగళవారం వారు మీడియాతో మాట్లాడుతూ, నీకు రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ, నీకు అన్ని రకాల పదవులను ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అలాంటి కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తే లేదన్నారు. ప్రజల తరపున ఏనాడు మాట్లాడిన పాపన పోని మీరు ఇప్పుడు లేనిపోని విమర్శలు చేస్తే సహించేది లేదని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకురాలు సుహాసిని రెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సుజాత, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, మాజీ ఎంపీపీ లలిత నర్సింగ్, శ్రీనివాస్ గౌడ్, సురేష్ నాయక్, నర్సాపూర్ బ్లాక్ అధ్యక్షులు రిజ్వాన్, నర్సాపూర్ పట్టణ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్, నర్సాపూర్ మండల అధ్యక్షుడు మలేషో, కౌడిపల్లి మండల అధ్యక్షుడు శ్రీనివాసరావు, హత్నూర్ మండల అధ్యక్షుడు కృష్ణ, నర్సాపూర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయ్ కుమార్, హత్నూర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యం అశోక్, నర్సాపూర్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అజ్మత్, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న వాళ్ళు అవలంబించిన విధానం హత్నూరా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ విషయం కానీ, మరి సిఎంఆర్ఎఫ్ చెక్కులు కౌడిపల్లిలో ఎంపీడీఓ ఆఫీస్లో చేసిన విధానంకు మీరు చేసింది ఎంతవరకు కరెక్టు, మరియు మీరు చెప్పినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు కరెక్టో మేము ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఈ అది ఆ చెక్కులను మరి అక్కడి నుంచి తీసుకొచ్చుకొని ఇక్కడ అదేదో తన సొంతంగా నేను ఈ ప్రజలకందరికీ నేను సీఎంఆర్ఎఫ్ చెక్కులు నా కృషితో వచ్చినాయి అన్న విధంగా బిల్డప్ ఇచ్చే ప్రోగ్రాం చేసింది. నువ్వు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చుకో, కాదన్నా నీ క్యాంప్ ఆఫీస్లో ఇచ్చుకో, నీ పార్టీ కార్యాలయంలో ఇచ్చుకో, కానీ ఎంపీడీఓ ప్రెమిసెస్ను వాడుకోవడానికి నీకు ఏం అర్హత ఉన్నదని నేను సునీతారెడ్డి గారిని అడుగుతున్నాను. అది ప్రభుత్వ కార్యక్రమం కాదు. నేను ఈ విషయం మీద కౌడిపల్లి తహసీల్దార్ గారిని, కౌడిపల్లి ఎంపీడీఓ గారిని, మన joint collector additional collector Venkateswara గారిని, మరి రాహుల్ రాజ్ కలెక్టర్ గారిని అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది, సంప్రదించడం జరిగింది. మా కౌడిపల్లి సమావేశానికి ముందే నేను మెసేజ్లు కూడా పెట్టినవి నా దగ్గర ప్రూఫ్ ఉంది. ఆఫీస్లో చె సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపి పంపిణీ చేస్తుందని ఇది తీవ్రంగా ఆబ్జెక్షన్ చేసిన అధికారులు కూడా అధికారులు కూడా ఇదా మరి జాగ్రత్త లేకపోతే బాగుండదనే విధంగా కూడా నేను అందరు అధికారులను హెచ్చరించడం జరిగింది.
ఇక్కడ స్థానికంగా గౌరవ ఎమ్మెల్యే గారు వారు గతం గుర్తు చేసుకోవాలి. వారు చాలా కాలం పాటు ఏం చేశారంటే ప్రజల మధ్యలో కొట్లాట పెట్టి గ్రామాల మధ్యలో విడదీసి పబ్బం గడుకోవాలనే తాపత్రయంతో వారు ఉన్నట్టు కనిపిస్తుంది. ఎంతోమంది త్యాగాల ద్వారా ఆ రోజు వారికి సభ్యత్వం లేకపోయినా టికెట్ ఇచ్చి నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, నిజమైన కాంగ్రెస్ వాదులు కాంగ్రెస్ జెండా పట్టుకొని ఉన్నారు. నేను అందుకే ఫస్ట్ రోజే ప్రకటించేసి, నువ్వేదైతే నేను సస్పెండ్ చేసిన రోజు నేనే సస్పెండ్ చేయించిన, నేనే కంప్లైంట్ చేసిన, అదే రోజు ప్రకటించడం జరిగింది. నువ్వు కాంగ్రెస్ పార్టీ ద్రోహిగా మిగిలిపోతావు. నేను కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ కాదు, తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ నేను ద్రోహిగా గుర్తిస్తున్నా అని చెప్పిన. నువ్వు ఒక ద్రోహి, నువ్వు అసలు నీకు అసలు మానవత్వం లేని మనిషి, నువ్వు అసలు నీకు విలువలు లేని మనిషి అసలు. ఒకవేళ నువ్వు ఆడబిడ్డ కాకపోతే నీ ప్లేస్లో అసలు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేస్తే ఏ విధంగా ఈ నర్సాపూర్ గడ్డ ప్రజలు కానీ, నేను కానీ, నాకు సోదరులు కానీ ఏ విధంగా నీకు శాస్తి జరుగుతుండే, చరిత్రలో మిగిలిపోయే విధంగా శాస్తి చేసే దమ్ము మాకుంది. అయినా మేము నీ లెక్క డాగులేస్తలేం, నీ లెక్క భయపెట్టిస్తలేం, నీ లెక్క బ్లాక్మెయిల్ చేస్తలేం. కేసీఆర్ గారి పదేళ్ల పాలనలో అప్పుల తెలంగాణ మిగిల్చిందని నిన్ను ఓడితే నన్ను, అదే కేసీఆర్ గారు అభివృద్ధి చేస్తారు అంటున్నావు. అది ఏం నోరా, అది ఏంది అది? నీ స్వార్థాని కోసానికి, నీ పదవుల కోసానికి నువ్వు ఏదైనా చేస్తావు. నీ వెనక నింపుకుంటున్నావు చూడు మందు మార్బలంతో. పాపం నా ఎమ్మెల్యే చేసినావు, మంత్రి చేసినావు, నీకు అవగాహన ఉందనుకున్నా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నావు. నీకు వచ్చిన నీ ఈ ఈ చెక్కులను వంచుతున్నావు చూడు, పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ తీసుకుపోయిన వంచినట్టు. B R S meeting, that is this is a B R S meeting. మీరు కార్యకర్తల సిగ్గుపడాలా మనం మాట్లాడే ముందు. తర్వాత నీ మీటింగ్కి కూడా వస్తాడమ్మా, నీ టీఆర్ఎస్ కాదనే కదా ఈరోజు ఇంతమంది ఉన్నది. ఏదో నువ్వు సాగు తప్పి కన్నులొట్ట పోయినట్టు పోతే దానికి గెలిచిన దానికే సంకలు కొట్టుకుంటే కూడా ఏం చేస్తారు? ఇంకా నైతికంగా కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ గడ్డ మీద గెలిచింది. నువ్వు ముక్కు నేలకు రాయాలా, నర్సాపూర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలా, తప్పైందని చెప్పేసిన. ఈ నర్సాపూర్ నిన్ను పెంచి పోషించి నేను ఆ పదవిలో ఉంచింది కనుక నువ్వు అందుకోసానికే తప్పైందని క్షమాపణ చెప్పాలన్నా. నువ్వు వెళ్ళకి డబ్బా కట్టుకో, భజన చేయి, రేపు డప్పు తీసుకో, వాయించుకుంటావో. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయలేదు అంటానంటే తప్పు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయకపోతే నువ్వు మూడు సార్లు ఎమ్మెల్యే కావు, మంత్రి కావు, డీసీసీ ప్రెసిడెంట్ కావు, ఏఐసీసీ మెంబర్ కావు. ఈ రోజు నేను అంత దేకటోడు కాదు వాళ్ళు అని తీసుకుర్రు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో మంత్రి చేసినావు, నువ్వు ఎమ్మెల్యే చేసినావు అని తీసుకుర్రు. ఏ నువ్వు చక్రాలు దింపుతావని తీసుకుర్రా, లేకుంటే నీ నీతి నిజాయితీ తీసుకుర్రా? ఇక్కడ సిఎస్ఆర్ నిధులు తీసుకుపోయి సిద్దిపేటలో పెట్టుకుంటే, ఇక్కడ నిధులు తీసుకుపోయి అక్కడ పెట్టుకుంటే ఒక్కరోజు అన్న పాపాన పోలేవు. ఈ ప్రాంతం పట్ల నీకు అసలు అవగాహనే ఉండదు. నీ పదవి పట్ల ధ్యాస తప్ప, నీకు పదవి వ్యామోహం తప్ప నీకు ఎలాంటి లేదు కదా నెక్క నీకు. నర్సాపూర్ల తర్వాత గతంలో పది సంవత్సరాల కాలంలో మొత్తం ప్రభుత్వ భూమిని కొల్లగొట్టలేరా? ఫిఫ్టీ నైన్ జీవో కింద నువ్వు ఇప్పియలేవా? ఎప్పుడమ్మా నువ్వు మాట్లాడింది?
ఎప్పుడన్నా ప్రజలకు తరపున ఎప్పుడన్నా మాట్లాడినావు నువ్వు? మేం మాట్లాడాం. భూస్వాములకు, ఫామ్ హౌజ్లకు రుణమాఫీ కొంత దక్కడలేకపోతే వాళ్ళ కడుపు మండొచ్చు, కానీ నీ కడుపు మంటే ఎందుకు తల్లి? తర్వాత పేదోళ్ళకి వస్తున్నాగా, నీ కోట్ల వస్తువులకు వస్తున్నాగా, అందరూ కూడా నైంటీ నైన్ పర్సెంట్ రుణమాఫీ కూడా జరుగుతుంది, పింఛన్లు వస్తాయి, ఉచిత కరెంట్ వస్తుంది, ఉచిత బస్సు వస్తుంది, నీకు అన్ని విధాలుగా ఉంటాయి. కానీ ప్రతిపక్ష పార్టీగా పోరాటం చేయాలా, ప్రజల తరపు నుండి పోజ పోరాటం చేస్తే అర్చిస్తారు. కానీ నువ్వేదో ప్రజలను విడదీసి ప్రజలకు కొట్లాట పెట్టి నేను కొట్లాట పెట్టి పబ్బం గడుపుకుంటా అంటే ఇక్కడ చూస్తూ మేము కూడా ఊరుకోమమ్మా, మేము కూడా కాంగ్రెస్ బిడ్డలం, తెలంగాణ బిడ్డలం, పేదింటి బిడ్డలం, పోరాటం చేసిన బిడ్డలం, కాంగ్రెస్ కాపాడుకునే బిడ్డలం మేము. తర్వాత నీలే నీ లెక్క అవకాశాల కోసానికి అవకాశాలను వినియోగించుకొని అనగదొక్కే రకం ఇక్కడ ఎవ్వరికి కూడా లేదు. ఆ రకంగా చేయరు. ఖచ్చితంగా నువ్వు అవాకులు చెవాకులు వేలితే ఇక నుంచి తర్వాత ఎక్కడన్నా మాట్లాడితే నీకొక రూలు, మందికి ఒక రూలు ఉండదు. తర్వాత నీ అంతరాత్మ సాక్షిగా చెప్పు, నువ్వు చేసే కార్యక్రమాలు ప్రోటోకాల్కు సంబంధం ఉండదు, నువ్వు చేసే కార్యక్రమాలు నీతిమంతంగా ఉండయి. నువ్వు తర్వాత ప్రోటోకాల్ గురించి మాట్లాడుతావు అనుకుంటున్నావు, మన జాగిరి అనుకుంటున్నావు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమ్మెల్యే అనేది ఒక గౌరవప్రదమైన పోస్ట్. అది నువ్వు ప్రజలకు చేదోడు వాదుగోడు ఉండాలా, ప్రజలకు నువ్వు జవాబుదారీతనం ఉండు, నాకు అభ్యంతరం లేదు. కానీ డప్పు కొట్టుకుంటా తిరుగుతా, కాంగ్రెస్ మీద అజమాయిష్ చేస్తా, నేనేదో మీ మీద చేస్తా అంటున్నంటే అందుకే చెప్తున్నాం, చూస్తూ ఊరుకునేది లేదు.